దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి నామం పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఉదయకాలపు వాక్య ధ్యానంలో భాగంగా కొంతమంది వ్యక్తుల ద్వారా, సంఘటనల ద్వారా మనం పాఠాలు నేర్చుకుంటా ఉన్నాం. ఈరోజు సౌలు యొక్క అసూయ మొదటి సమూయేలు గ్రంథం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మరి సౌలు ఇశ్రాయేలుపై మొట్టమొదటి రాజుగా దేవుని చేత అభిషేకించబడినటువంటి వాడు. మరి బెన్యామీను గోత్రానికి సంబంధించిన సౌలు మరి యాక్చువల్గా ఆ మరి దేవుడు జ్యేష్ఠత్వం అన్నటువంటి యోసేపుకు వంశానికి ఇవ్వాలి మొట్టమొదటి రాజుగా అవకాశం. అదేవిధంగా రూబేను పెద్ద పెద్దవాడు రూబేను సంబంధించినటువంటి ఆ వంశానికి ఇవ్వాలి. పక్కన పెట్టి దేవుడు మరి అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ఈ బెన్యామీను గోత్రం నుంచి ఒక పశువుల కాపరిగా ఉన్నటువంటి సౌలుని దేవుడు ఎన్నుకొని ఇశ్రాయేల్ రాజుగా గొప్ప స్థానాన్ని కల్పించాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే ఈ విషయాన్ని పరిశీలించినప్పుడు తృణీకరించిన వారినే దేవుడు మరి లేవనెత్తాడనేటువంటి ఒక పాఠాన్ని మనం నేర్చుకోవచ్చు. ఈ సందర్భంలో దేవుడు సౌలుకి కొన్ని గొప్ప విజయాలు ఇచ్చాడు. ఈ ముందుకెళ్తా ఉన్నప్పుడు అమాలేకుల మీద అమాలేకీయుల మీద మరి యుద్ధానికి వెళ్ళాడు సౌలు. ఆ సందర్భంలో అది కూడా విజయాన్ని సాధించాడు. అయితే ఇక్కడ ఈ యుద్ధ సమయంలో దేవుడు చెప్పిన దానికి విరుద్ధంగా అక్కడ ఆ కార్యక్రమ ఆ కార్యం చేశాడు. ఏంటంటే అక్కడ కొన్ని పశువుల్ని, బలమైన పశువుల్ని, సంబంధించినటువంటి కొన్నింటిని రిసీవ్ చేసుకున్నాడు. దేవుడు వాటి అన్నింటిని తగలబెట్టి సమూలంగా నాశనం చేయమంటే అలా దేవుడు చెప్పినట్టు చేయకుండా అవిధేయత చూపించాడు. ఎప్పుడైతే దేవుడు చెప్పినట్టు చేయకుండా అవిధేయత చూపించాడో సౌలుకి దేవుని యొక్క మధ్య గ్యాప్ వచ్చేసింది. దేవుడు సౌలు నుంచి దూరం అవుతున్నటువంటి సందర్భం స్టార్ట్ అయింది. ఈ పరంపరలో ఫిలిష్తీయుల మీద యుద్ధం వచ్చింది. గొలియాతు అనేటువంటి ఒక రాక్షసుడు మరి ఇశ్రాయేల్ ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నప్పుడు దావీదు అనే బాలుణ్ణి దేవుడు లేపి మరి ఆ ప్రాంతానికి పంపించినప్పుడు దావీదు ధైర్య సాహసాలతోటి ఆ గొలియాతుని ఓడించడం జరిగింది. ఈ సన్నివేశం అద్భుతంగా ఇశ్రాయేలు ఇశ్రాయేల్లో ప్రభావితం చేసింది. దావీదు పాపులర్ అయిపోయాడు. ఈ సంఘటన ద్వారా సౌలులో అసూయ వచ్చింది. సౌలు విషపు చూపు చూచెను అని రాయబడి ఉంటుంది. ఒక వచనం చదువుకుందాం. ఈ సందర్భంలో జై జయ నినాదాలు పలికారు ఇశ్రాయేల్ ప్రజలు దావీదుకి. ఈ సందర్భాన్ని చదువుకుందాం. పద్దెనిమిదో అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఏడో వచనం చదువుదాం. ఒక పాట పాడారు ఆ స్త్రీలు. సౌలు వేల కొలదియు దావీదు పదివేల కొలదియు శత్రువును హతం చేసినది. ఈ మాటలు సౌలుకు ఇంపుగా ఉన్నందున అతడు బహు కోపం తెచ్చుకొని, వారు దావీదునకు పదివేల కొలదనియు నాకు వేల కొలదనియు స్తుతులు పాడిరే అని అసూయ లోపల ఎంటర్ అయింది. ఈ అసూయ ఎప్పుడైతే ఎంటర్ అయిందో మరి దావీదుని హత్య చేయాలనేటటువంటి ఆలోచనలోకి వెళ్ళిపోయాడు. అయితే గొలి గొలియాతుపై దావీదు ఏదైతే ధైర్య సాహసాలతో విజయం సాధించాడో హీరో అయిపోయాడు దావీదు. ఈ సందర్భంలో మనం పరిశీలన చేసినప్పుడు దావీదుని ఇంకా చంపాలని ఆలోచన చేసి, యాక్చువల్గా గొలియాతు మీద విజయం సాధించినప్పుడు తన కూతుర్ని పెళ్లి చేస్తా అన్నాడు. మరి ఇవ్వలేదు, పెళ్లి చేయలేదు. తర్వాత మీకాలు అనే రెండో కూతురు దావీదుని ప్రేమిస్తే దావీదుని హతమార్చడానికి ఇది అనుకూలంగా తీసుకొని మరి మీకాలు ఇచ్చి పెళ్లి చేస్తా ఉంటాడు, పెళ్లి చేస్తాడు. ఈ సందర్భంలో ముందుకెళ్తా ఉన్నప్పుడు దావీదుని భోజన బల్ల మీద కూర్చున్నప్పుడు ఏటితో చంపాలని ప్రయత్నం చేస్తాడు. మీకాల ద్వారా తప్పించబడతాడు. తర్వాత తర్వాత యోనాతాను మరి దావీదుతో ఫ్రెండ్షిప్ చేస్తాడు, యువరాజు సౌలు కుమారుడు. మరి యోనాతాను ద్వారా హెచ్చరింపబడి దావీదు పారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ పరంపరలో దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. అనేక సార్లు హత్యా ప్రయత్నం చేసినప్పుడు దేవుడు తప్పిస్తా ఉన్నాడు. కొండల్లోకి, గుహల్లోకి మరి దావీదు పారిపోతున్నటువంటి సందర్భం, సౌలు వెంటాడుతున్నటువంటి సందర్భం, సౌలులో అసూయ దావీదును చంపాలని తీవ్ర స్థాయికి వెళ్ళిపోయి దావీదుని వెంటాడుతూ ఉన్నాడు. అయితే ఈ సందర్భాల్లో కొండల్లోకి, గుహల్లోకి, మన్యాల్లోకి, ఆ ప్రాంతాల్లోకి వెళ్తున్నప్పుడు ఒక ప్రాంతం దగ్గర జరిగిన సంఘటన ఏంటంటే, ఒక ప్రాంతం దగ్గర దగ్గర జరిగిన సంఘటన హకీలా మన్యం అనే ప్రాంతంలోకి ఆ వెళ్ళినప్పుడు దావీదుకి దావీదు మీద ఇన్ఫర్మేషన్ తీసుకొని సౌలు మూడు వేల మందితోటి అబ్నేరు అనే సైన్యాధిపతిని తీసుకొని, బాడీ గార్డుని తీసుకొని వెళ్తాడు. అయితే ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు రాత్రి అందరికీ దేవుడు గాఢ నిద్ర కలుగు చేసిన అనే మాట రాయబడి ఉంటుంది. పన్నెండు ఇరవై ఆరో అధ్యాయం మొదటి సమూయేలు గ్రంథం పన్నెండవ వచనం, యెహోవా చేత వారికి అందరికీ గాఢ నిద్ర కలగ వారిలో ఎవడు నిద్ర మేల్కొనలేదు. మూడు వేల మంది సైన్యము బాడీ గార్డుతో సహా అందరూ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. నిద్రాత్మ వారి మీద దేవుడు కురిపించాడు. ఆ సమయంలో తనతో ఉన్నటువంటి సహోదరుని తీసుకొని, ఒక వ్యక్తిని తీసుకొని దావీదు ఆ ప్రాంతానికి వెళ్ళి మరి వాళ్ళు నిద్రపోతున్న సమయంలో దా మరి సౌలు యొక్క ఈటెను, వాటర్ బాటిల్ తీసుకొని వస్తాడు. ఇక్కడ దావీదు నుంచి ఒక పాఠం నేర్చుకోవచ్చు. అవకాశం దొరికింది కదా అని, గాఢ నిద్రలో ఉన్నాడు కదా అని చంపేయకుండా మరి యెహోవా చేత ఆత్మ చేత అభిషేకించబడిన వారిని చంపను అని చెప్పేసి శత్రువును సైతం ప్రేమించేటువంటి స్థితిలో దావీదు కనపడి, దావీదు దేవుని దృష్టిలో ఉన్నతంగా ఉండి దేవుని తోడుతో ముందుకెళ్తా ఉన్నాడు. ఈ సందర్భం ఇలా జరిగింది. ఇలా ముందుకెళ్తా ఉన్నప్పుడు మరి ఫిలి మరి ఇంకొకసారి ఫిలిష్తీయులతో యుద్ధానికి వెళ్ళారు. యుద్ధానికి వెళ్ళినప్పుడు అక్కడ యుద్ధంలో యోనాతాను మరి అదేవిధంగా సౌలు మరణిస్తారు. సౌలు అయితే ఆత్మహత్య చేసుకుంటాడు. ఈ సున్నతి లేని వారి చేతిలో నేను మరణించటం తగదు అని కత్తిని నేల మీద గుచ్చుకొని ఆ కత్తి మీద పడి ఆత్మహత్య చేసుకుంటాడు. మరి ఈ సందర్భాన్ని పరిశీలన చేసినట్లయితే సౌలు జీవితం అసూయ నుంచి ఇతరుల్ని చంపాలనేటువంటి గొప్ప మరి ప్రతీకార ధోరణిలో వెళ్తూ తను తానేటువంటి ఆత్మహత్య చేసుకున్నటువంటి పతన స్థాయిలోకి సౌలు జీవితం ఘోరంగా ముగించబడింది. ఈరోజు నువ్వు నేను తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరి అసూయ మనిషికి సామెత గ్రంథంలో రాయబడింది, ఎముకలు కుళ్ళు లాంటిదంట. ఎముకలు కుళ్ళు లాంటి బోన్ క్యాన్సర్. ఇది ఎన్ని లక్షలకు ఖర్చు పెట్టినా కూడా మరి అది కోలుకోరు, చనిపోతారు. అటువంటి స్థితి అసూయ అని చెప్పి బైబిల్ చెప్తా ఉంది. అదే శత్రువులను ప్రేమించడం అనేది హృదయంలో సమాధానాన్ని ఇస్తుందంట. కాబట్టి బైబిల్ చెప్పిన విధంగా అసూయ అనేది మనిషిని నాశనానికి నడిపిస్తూ ఉంటది. ఈరోజు నువ్వు నేను దేవుని చేత ఇతరులు ఆశీర్వదించబడుతున్నప్పుడు దేవుడు చేసిన పనిని బట్టి మరి దేవుని స్తుతించాలి కా స్తుతించాలి కానీ అసూయతోటి మనం ఆ వ్యక్తుల మీద ప్రతీకారాన్ని తీర్చినటువంటి ఆ పని చేయకూడదు. అది జీవితంలో నీ నీవు నీవు నాశనం అయిపోవడానికి దోహదం చేస్తున్నటువంటి సత్యాన్ని మరి ఈ వాక్యం ద్వారా తెలుసుకోవాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఎక్కడో అట్టడుగు స్థానంలో ఉన్నటువంటి బెన్యామీను గోత్రం నుంచి పశువుల కాపరిగా ఉన్నటువంటి మరి ఆ సౌలును దేవుడు రాజుగా గొప్ప స్థానాన్ని ఇస్తే దేవునికి అవిధేయత చూపించి మరి అసూయతోటి సాటి మరి ఆ వ్యక్తికి, తనకు మేలు చేసినటువంటి వ్యక్తికి కీడు చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్ళి జీవితాన్ని మరి తర్వాత తరాన్ని కూడా రాజులు ఉండకుండా తనతోనే మరి ఆ స్థానాన్ని కోల్పోయి మరి ఆత్మహత్య చేసుకొని ఘోరమైనటువంటి చావు చావటానికి తను తానే కారణమయ్యాడు. వీటన్నిటికీ చూస్తే అసూయ అనేది మనిషిని పూర్తిగా పతనం వైపు తీసుకెళ్తుంది అనేటువంటి సత్యాన్ని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాలి. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యాన్ని వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. గాడ్ బ్లెస్ you all. అందరికీ వందనాలు.